Hi, good morning అండి. This is Srikanth Reddy, Chief Executive Officer, Digiwave Digital Marketing Solutions. Me business ఎక్కువ మీ బిజినెస్కి ఎక్కువ కస్టమర్స్ కావాలి, ఎక్కువ వాకిన్స్ రావాలి అని మళ్ళీ మళ్ళీ పాత పద్ధతిలోనే ప్రమోట్ చేస్తే మీకు రావాల్సిన ఫలితం రాకపోవచ్చు. ఎక్కడ మీ పొటెన్షియల్ బయ్యర్స్ వాళ్ళ టైం స్పెండ్ చేస్తున్నారో అక్కడ మీ బిజినెస్ని ప్రమోట్ చేయాలి. Post Covid situation is not same as before Covid situation. చాలామంది బిజినెస్ పర్సన్స్ వాళ్ళ బిజినెస్ని ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఛానల్స్లో కంటే డిజిటల్ మార్కెటింగ్ ద్వారా గ్రో చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే మీ బిజినెస్లో మీ బిజినెస్ని డిజిటల్లో ప్రమోట్ చేస్తే ఎంతమందికి యాడ్ వెళ్తుంది, ఎంతమంది చూస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు లాంటి చాలా విషయాలు యాక్యురేట్గా తెలుసుకునే వీలుంది. అంతేకాదండి, మరియు ట్రెడిషనల్ మార్కెటింగ్ ఛానల్స్లో ఈ అవకాశం లేదు. ఏదైనా ఒక వార్త ఇప్పటికిప్పుడు త్వరగా ఎక్కువ మందికి చేరే విషయంలో డిజిటల్ మీడియాకి డిజిటల్ మార్కెటింగ్కి ఉన్నంత వేగం ట్రెడిషనల్ మీడియాకి లేకపోవటం. సో అందరూ డిజిటల్గా ప్రమోట్ చేయడానికి సిద్ధం కండి.